Hello guys, welcome to our channel. ఈరోజు వీడియోలో డమ్మీ హెడ్ మీద హెయిర్ స్టైల్ ఎలా వేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది నేను చూపించబోతున్నాను అండి. లాస్ట్ వీడియోలో ఒక హెయిర్ స్టైల్ చూపించాను, అలాగే ఈ వీడియోలో ఇంకో హెయిర్ స్టైల్ చూపించబోతున్నానండి. Messy braid hair style. Messy braid చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. దాంట్లో నేను ఒక స్టైల్ చూపించబోతున్నాను. ఈ వెరైటీ స్టైల్ ఆఫ్ హెయిర్ స్టైల్ని ఎలా వేయాలి డమ్మీ హెడ్ మీద నేను చూపించబోతున్నానండి. ముందుగా డమ్మీ హెడ్ తీసుకొని ఫిట్ చేసేసుకొని ఫ్రంట్ ఒక హెయిర్ స్టైల్ వేసేసుకోండి. మీకు ఏదొస్తే అది వేసేసుకోండి. జస్ట్ మనం ప్రాక్టీస్ చేస్తున్నాం అంతే. ఇప్పుడు చిక్కు లేకుండా మనం సాఫ్ట్గా హెయిర్ అంతా కూమ్ చేసుకోవాలి. తర్వాత నీట్గా కూమ్ చేసుకున్న తర్వాత బ్యాండ్ వేసుకోవాలి. మనం లాస్ట్ వీడియోలో చూసాం కదండి మెస్సీ బ్రైడ్ హెయిర్ స్టైలు, అలాంటిదే కాకపోతే మిడిల్లో బాల్స్ వస్తాయన్నమాట. బాల్స్ దానికి మనం బీడ్స్, బటర్ఫ్లైస్ పెట్టి డెకరేట్ చేస్తాము. చాలా బాగుంటుంది. బ్రైడల్కి అయితే రిసెప్షన్కి మంచి లుక్ ఉంటుందన్నమాట, బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ మీదకి కానివ్వండి, లెహెంగా మీదకి కానివ్వండి, ఈ హెయిర్ స్టైల్ బాగా సెట్ అయిపోతుంది. హెయిర్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఎక్స్టెన్షన్ పెట్టి మనం ఈ హెయిర్ స్టైల్ అయితే వేసేసుకోవచ్చు. సో మీరు ఈ హెయిర్ స్టైల్ ప్రాక్టీస్ చేశారంటే తక్కువ టైంలోనే మనం వేసేయచ్చు. మ్యారేజ్ అంటే అంత టైం ఇవ్వరు కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకునే హెయిర్ స్టైల్స్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి బ్రైడ్కి. కాబట్టి ఈ హెయిర్ స్టైల్ అయితే మనం చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా లేయర్స్ తీసుకుంటూ కూమ్ చేసుకోవాలి. చిక్కు అదంతా ఏం లేకుండా కూమ్ చేసుకొని బ్యాండ్ వేసుకోవాలి. One by step, one by step తీసుకోవాలి. మన హెయిర్ ఎన్ని స్టెప్స్ వస్తే అన్ని స్టెప్స్ తీసుకోండి. బ్యాండ్ వేసేసిన తర్వాత మనం లాగాలి కొంచెం. బ్యాండ్ వేసిన దగ్గర ఫింగర్ తోటి గట్టిగా పట్టుకొని ఇటు సైడు అటు సైడు లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ తీసుకోవాలి. మళ్ళీ బ్యాండ్ వేసుకొని మళ్ళీ అలాగే ఫింగర్స్ తోటి పట్టుకొని లూజ్ చేసుకోవాలి. ఇలాగే ఈ హెయిర్ స్టైల్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ట్రిప్ చెప్తానండి. ఇప్పుడు క్లయింట్ మన దగ్గరకు వచ్చి మాకు బాగా హెయిర్ ఫాల్ ఉంది, హెయిర్ ఫాల్ అవుతుంది అని ఏమైనా హోమ్ రెమెడీ చెప్పండి అని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు అలోవెరా సజెస్ట్ చేయండి. అలోవెరా అంటే ప్రతి ఒక్క ఇంట్లో మనకు ఈ కలబంద చెట్టు అనేది పెంచుకుంటారు.
ఈ అలోవీరా కట్ చేసేసి లోపల గుజ్జు స్కాల్ఫ్కి పట్టించినట్లయితే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే హెడేక్ కూడా తగ్గుతుంది, హెయిర్ కూడా సిల్కీగా స్మూత్గా వస్తుంది. స్కాల్ఫ్కే కాదు మొత్తం హెయిర్కి కూడా పట్టించవచ్చు. మీరు ఈ ట్రిప్ అయితే క్లయింట్స్కి మీరు సజెస్ట్ చేయొచ్చు, ఓకేనా. ఇప్పుడు హెయిర్ స్టైల్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఫ్రంట్ స్టైల్ వేసుకున్నాం కదా, అది తీసుకొనేసి బ్యాండ్ వేసుకొనేసి బాల్ లాగా మెల్లగా అది కూడా లూజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా లూజ్ చేసుకోవాలి, బాల్ టైప్లో రావాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బ్యాండ్ వేసుకోవాలి. బ్యాండ్ ఎక్కువ టైట్గా వేయొద్దండి, మీడియం టైట్లో వేసుకోండి. పైన బాల్ని డిస్టర్బ్ చేయకుండా, మనం డిస్టర్బ్ అవ్వకుండా కింద బాల్ని మనం లాగాల్సి ఉంటుంది. బ్యాండ్ వేసిన దగ్గర ఫింగర్ తోటి గట్టిగా పట్టుకోండి, మెల్లగా లూజ్ చేయండి. పైన బాల్ డిస్టర్బ్ అవ్వకుండా కింద బాల్ని మనం లాగాల్సి ఉంటుంది. హెయిర్ ఎంత లెంత్ ఉందో చూసుకునేసి బాల్ ఒక్కొక్క బాల్కి ఎంత గ్యాప్ ఉందో చూసుకొని కరెక్ట్గా మెజర్మెంట్ సైజు మనం తీసుకోవాలి. ఇలా లూజ్ చేయాలి. మొత్తం హెయిర్కి అలాగే వేసిన తర్వాత కింద చివర్లో బ్యాండ్ వేసేసి మనం కర్ల్స్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది రిసెప్షన్కి. ఈ బాల్స్ దగ్గర మనం ఫ్లవర్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, ఏవైనా పెట్టి మనం డెకరేట్ చేస్తే హైలైట్ అవుతుంది. రిసెప్షన్కి ఈ హెయిర్ స్టైల్ అయితే చాలా బాగుంటుంది. ఇలా డమ్మీ హెడ్ మీద మీరు ప్రాక్టీస్ చేయండి, త్వరగా నేర్చుకోవచ్చు. మీరు డమ్మీ హెడ్ మీద ప్రాక్టీస్ చేసినట్లయితే త్వరగా హెయిర్ స్టైల్ నేర్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తానికి కలిపి కింద ఒక బ్యాండ్ అయితే వేసేసుకోండి. కింద మిగిలిన హెయిర్కి కర్ల్స్ పెట్టేస్తే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్కి నేను బీడ్స్తో డెకరేట్ చేస్తాను చూడండి. హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి మిడిల్లో బీడ్స్ అవి పెట్టి డెకరేట్ చేసినామంటే హైలైట్ అవుతుంది. ఈ బీడ్స్ నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను, మీరు కూడా ఆన్లైన్లో పెట్టుకోండి. మిడిల్ ఎక్కడైతే మనం బ్యాండ్ వేసామో అక్కడ బీడ్స్ అనేవి మనం పెట్టుకోవచ్చు. బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ఏ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, మీ కామెంట్కి రిప్లై ఇస్తాను.
ఓకే, ఇలా బీడ్స్తో మనం డెకరేట్ చేసుకుంటే హెయిర్ స్టైల్ అనేది హైలైట్ అవుతుంది. చూడండి, నేను బటర్ఫ్లైస్ పెడుతున్నాను అక్కడక్కడ ఫ్లైస్. ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించాను, చాలా బాగుంటాయి ఇవి. Night reception hair style back side నుంచి చూసినప్పుడు చాలా లుక్ ఉంటుందన్నమాట. కర్ల్స్కి కూడా మనం ఈ బటర్ఫ్లైస్ అనేసి అక్కడక్కడ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అలా మల్టీ కలర్స్ వచ్చాయన్నమాట ఈ బటర్ఫ్లైస్. మన హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఫైనల్ లుక్ ఇది. ఈ హెయిర్ స్టైల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ ఇది. Bridal hair style, messy bridal hair style.